ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, కొన్ని నెలల క్రితం నువ్వు చేసిన మహా పాపం అనేది ఒకటి ఉంది తల్లి. ఆ పాపం వల్లే నువ్వు ఇంకొన్ని రోజుల తర్వాత ఇబ్బందుల పాలవడం కానీ కష్టపడడం అనేది అనేది కానీ జరగబోతుంది. అందువల్ల అలాంటి ఒక కష్టాన్ని నుంచి, అలాంటి ఒక మహాపాపాన్ని నుంచి నువ్వు బయటపడాలి అని అంటే కనుక ఒకటే ఒక మార్గం ఉంది తల్లి. అది ఏంటో తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడు అని చెప్పి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడూ కూడా అండి మనకి అన్ని విషయాలు ఎలాంటి విషయమైనా సరే ముందుగానే మనకి జాగ్రత్త కోసం కొన్ని సలహాలను ఇస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు కూడా తల్లి, నువ్వు కొన్ని నెలల క్రితం ఒక పాపం అనేది చేసావు. ఆ పాపం అనేది నిన్ను ఇంకొన్ని రోజుల తర్వాత పట్టి పీడించబోతుంది అని చెప్పేసి అంటున్నారు. అని అంటే ఇంతకుముందు అండి మన పెద్దవాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, నువ్వు చేసిన పాపకర్మాలన్నీ కూడా పోయిన జన్మలో చేసినవి ఈ జన్మలో అనుభవిస్తాము అని. కానీ ఇప్పుడున్న జనరేషన్ అలా కాదండి. పోయిన జన్మలో చేసింది ఈ జన్మలో అనుభవించడం కాదు, ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే అనుభవిస్తున్నారండి. ఎందువల్లంటే అంత ఘోరంగా తయారైపోయారు. ఇప్పుడున్న జనరేషన్ అనేది అలా మారిపోయింది. కాబట్టి నిజంగా ప్రేమాభిమానాలతో ఉన్న వాళ్ళ శాతం అనేది చాలా వరకు కూడా తగ్గిపోయిందండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయాలు అనేవి మనకు అస్సలు అర్థం కావటం లేదు. ఇదివరకటి రోజుల్లో ఎవరైనా సరే ప్రేమగా పలకరిస్తే అది వాళ్ళల్లో ఆ ప్రేమ అనేది నిజంగా ఉండేదండి. ఇప్పుడున్న రోజుల్లో నిజంగా ఊరికే నటిస్తున్నారా లేదంటే కనుక నిజంగానే ప్రేమగా ఉంటున్నారా అనేది కూడా మనం తెలుసుకోలేక లేని పరిస్థితిలో ఉన్నాం. అలాంటి ఒక భక్తుడికండి బాబా చే తెలియచేసిన ఒక జాగ్రత్త అనమాట. అంటే నిజంగానే అతను చాలా బేసిక్గానే చాలా మంచివాడండి ఆ భక్తుడు. అతను కొన్ని నెలల క్రితం ఒక పాపం అనేది చేశాడనమాట. ఆ పాపం ఏంటి అని అంటే, అతనికి ఒక ఫ్యామిలీ ఉందండి. ఆ ఫ్యామిలీలో వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. తనకి మ్యారేజ్ అయిపోయింది. ఆ భక్తుడికి కూడా తనకి భార్య బిడ్డలు ఉన్నారనమాట. అలాగా అతనికి ఏంటి ఒక విషయం అని అంటే, ఆ తల్లిదండ్రుల వయసు అయిపోయిందండి. వాళ్ళకి ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదైనా సరే ఒక తప్పు చేసినా ఒక ఒక్కొక్క సమయంలో అరుస్తూ ఉంటాడనమాట. వాళ్ళకి ఇష్టం లేని పని అంటే అడిగిందే పదిసార్లు అడుగుతారేంటి, విసిగిస్తారేంటి అని చెప్పేసి అని విసుక్కుంటూ ఉండేవాడు అనమాట. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైంది అని అంటే, వాళ్ళ అమ్మా నాన్నకి ఒక ఫస్ట్ వాళ్ళ నాన్నగారి హెల్త్ బాగోకపోవడం, అది తగ్గడానికి వాళ్ళ నాన్నగారికి హెల్త్ క్యూర్ అవ్వలేదు సరికదా, ఇంకా వాళ్ళ అమ్మగారికి కూడా హెల్త్ బాగోకపోవడం, ఇలా ఒకటి తర్వాత ఒకటి వచ్చేసరికి అతను పద్దాకా కూడా విసుక్కోవడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇంకా హెల్త్ పరంగా అట్లాగా పట్టించుకోకుండా ఎప్పుడైనా సరే అండి, మనం బాగున్నప్పుడు మనకి సహాయం చేయడమో తోడుగా నిలబడ్డమో కాదు, పెద్దవాళ్ళు ఇలా విసిగిస్తున్నారు అని అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ అటువంటి సమయంలో ఓపికగా ఉండి మనం వాళ్ళకి కావలసిన విషయాలు, నువ్వు మెడికల్గా అంటే మందులు ఇప్పించడం మటుకే కాకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళడం అలాంటి విషయాలు మటుకే కాకుండా వాళ్ళ దగ్గర కూడా కూర్చొని మనం ఏదైనా సరే మాట్లాడగలిగితే కొంచెమైనా సరే ఒక పది నిమిషాలైనా ప్రేమగా విసుక్కోకుండా, ఏంటి నాన్నగారు ఏంటి ఇలా ఉందా, మీకు ఏం కాదులే తగ్గిపోతుందిలే అని చెప్పి ఒక్క మాట కూడా వాళ్ళతో మాట్లాడండి. ఇంకా మిగతా ఖర్చులు అవి ఇవి అని అంటారా, అవి ఎలాగైనా సరే అందరికీ ఉండే కష్టాలే కాబట్టి అవి ఎలాగైనా సరే మనం సాల్వ్ చేసుకోవచ్చు. కానీ ప్రేమగా మాట్లాడడం అనేది చాలా అవసరం అండి. ఇప్పుడు ఎంత హెల్త్ బాగోని వాళ్ళకైనా డాక్టర్స్ ఏమని చెప్తూ ఉంటారు, మెడికల్స్ మెడిసిన్స్ మట్టుకే కాదమ్మా, మీ మీరు ప్రేమగా పలకరించడం, పక్కన కూర్చొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి, మిగతాదంతా కూడా దేవుడి మీద భారం వేయండి అని చెబుతూ ఉంటారు. అలాగే వాళ్ళ అమ్మా నాన్నతో కూర్చొని మాట్లాడతాడా అని చెప్పేసి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో ఎవరికైనా సరే అండి, వాళ్ళ అమ్మా నాన్నకని కాదు, ఇంట్లో భార్యకైనా సరే పిల్లలకైనా సరే ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే పద్దాక ఏంటి ఒంట్లో బాగోలేదని చెప్తున్నారు, అందరూ నన్ను విసిగిస్తున్నారు అని చెప్పేసి చాలా కొంచెం చిరాకు పడుతూ ఉంటాడు. అందువల్ల ఒకరోజు ఏం చేస్తాడు అని అంటే, వాళ్ళ అమ్మా నాన్నని తీసుకువెళ్ళి ఏదైనా సరే ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పిద్దామా అని చెప్పేసి ఐడియా అనేది అతనికి వస్తుందండి. అందువల్ల అతనికి ఏంటంటే బాగా టెన్షన్ ఎక్కువైపోతుంది, వీళ్ళని చూసుకోలేకపోతున్నాడు, అంతేకాకుండా వాళ్ళతో కనీసం కూడా మాట్లాడలేకపోతున్నాడు. మాట్లాడకపోవడం సరికదా వీళ్ళని తీసుకువెళ్ళి అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పిద్దామా అన్న ఆలోచన అనేది అతనికి వస్తుందండి. నిజంగానే వాళ్ళని కూడా తీసుకు వాళ్ళతో కూడా ఏమీ చెప్పకుండా వాళ్ళని తీసుకొని వెళ్ళి, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను మీకు సరైపోతుందని చెప్పి తీసుకువెళ్ళి అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించేసి వచ్చేస్తాడండి. నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ ఒక గంటలోనే నేను వస్తాను అని చెప్పేసి వాళ్ళని అక్కడ జాయిన్ అడ్మిట్ చేసేసి వాళ్ళకి నెల నెల కూడా ఎంతైతే అంత డబ్బులు కడతానని చెప్పేసి వచ్చేస్తాడండి. ఇది నిజంగా అండి చాలామంది ఇప్పుడున్న రోజుల్లో అలాగే చేస్తూ ఉన్నారు. అంటే జనరేషన్ అనేది హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఇద్దరు కూడా జాబ్కి వెళ్ళిపోవడం, చూసుకోలేకపోవడం అలా చేయటం వల్ల అలా చేస్తూ ఉన్నారు. వాళ్ళు తల్లిదండ్రులకు తెలియదు, చిన్నపిల్లల్లాగా నిజంగానే ఆ బిడ్డ తిరిగి వస్తాడు, మళ్ళీ మనల్ని మమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అలాగా రానే లేదండి. ఎన్నో రోజులైపోయింది, రానే లేదు. ఇంకా ఆ తర్వాత ఎన్నో రోజుల కొన్ని నెలల తర్వాత అతను వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నని కలవటం, వాళ్ళేమో పట్టుకొని ఏడవటం, నా రా నాన్న మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చావా, మాకు హెల్త్ బాగానే ఉందిరా, మాకు బాగోలేదనేసరికి నువ్వు భయపడినట్టున్నావు, వీళ్ళు బాగానే చూసుకుంటున్నారు మమ్మల్ని, మాకు బాగానే ఉంది అని చెప్పేసి రా వెళదాము అని చెప్పేసి అని అన్నప్పుడు చెప్తాడనమాట. లేదు లేదు మిమ్మల్ని తీసుకురావడానికి రాలేదు నేను, మీరు ఇక్కడే ఉండబోతున్నారు ఇహ నుంచి అని చెప్పేసి వాళ్ళతో చెప్పినప్పుడు నిజంగా వాళ్ళు చాలా బాధపడతారండి. అలాంటి తప్పు అనేది చేసిన తర్వాత కొన్ని నెలల తర్వాత ఇంటికి వచ్చేస్తాడనమాట. అతను వచ్చేసి హ్యాపీగా ఉండగలుగుతాడా? అతనికి మనసులో కొన్ని రోజులు బాగున్నా కూడా మనసులో ఏదో పీకుతూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లల్ని, ఏమీ తెలియని పిల్లల్ని రోడ్డు మీద వదిలేసి వస్తే ఎలా అయితే వాళ్ళు తప్పిపోతారో, ఎలా అయితే తెలుసుకోలేక మళ్ళీ ఇంటికి రాలేకపోతారో అలాంటి పరిస్థితుల్లో ఆ తల్లిదండ్రులు ఉన్నారండి. అంత అంత నమ్మకంతో తీసుకొస్తాను అని చెప్పేసి అలా వదిలేసి రావడం అనేది చాలా తప్పు. ఇంకా అప్పటి నుంచి కూడా అండి కొన్ని నెలల తర్వాత, ఒక ఆరు నెలల తర్వాత నుంచి అతనికి హెల్త్ బాగోకపోవడం అనేది మొదలైందనమాట. ఎలాంటి హెల్త్ అయితే బాగోలేదు అని చెప్పి తల్లిదండ్రులను తీసుకువెళ్ళి ఒక old age home లో తీసుకువెళ్ళి వదిలేసి వచ్చావో, అలాంటి ఒక హెల్త్ అనేది నీకు గనక బాగోకపోతే నువ్వు ఎంత బాధపడతావు, నీ పరిస్థితి ఏంటి అని తెలియచేయటం కోసమే బాబా అతనికి హెల్త్ అనేది తనకి ప్రాబ్లం అనేది రావటం జరిగింది. ఆ హెల్త్ బాగోనప్పుడు వాళ్ళ ఆవిడని పిలవడం, నాకు హెల్త్ బాగాలేదు, ఎవరు పట్టించుకోరేంటి, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి, అది ఇదని ఓ టెన్షన్ అయిపోతూ ఉంటాడనమాట. అప్పుడు కొన్ని రోజుల తర్వాత అతనికి అర్థమవుతుంది, ఇలా గనక ఇదే పరిస్థితి వాళ్ళ అమ్మా నాన్నకి వచ్చినప్పుడు నేనేం చేశాను, నేను ఇలాగదే ఉన్ ఇలాగే కదా ఉన్నాను, అటువంటప్పుడు వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు అన్న విషయం అనేది అతనికి అర్థమయ్యేలాగా బాబా చేశారనమాట. ఇంకా అప్పటికప్పుడు అయ్యో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, అమ్మా నాన్న ఎంత బాధపడి ఉంటారు, నేను ఇంకా వయసులో ఉన్నాను కాబట్టి పర్వాలేదు, అమ్మా నాన్నకి హెల్త్ బాగా ముసలి వాళ్ళు అయిపోయారు, వాళ్ళు అసలు నిజంగా తీసుకొస్తాను అని చెప్పేసి వాళ్ళని మోసం చేశాను నేను, మళ్ళీ కూడా ఇంటికి వస్తాను నాన్న, నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పి మళ్ళీ వెళ్లకుండా వదిలేసి వచ్చానే అన్న ఆలోచన అనేది అతనికి వచ్చిందండి. అందువల్ల ఏదైతే తప్పు చేశాడో ఆ తప్పు సరి చేసుకొని వెంటనే వాళ్ళని వెళ్ళి తీసుకో ఇంటికి తీసుకురావడం, అమ్మా నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడి వాళ్ళిద్దరినీ కూడా ఇంటికి తీసుకొచ్చి బాగా చూసుకోవడం అనేది జరిగిందండి. ఇంకప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా అండి ఒక ఒక కష్టం అనేది మన వరకు వస్తేనే అది తెలుస్తుంది అని అంటారు. మాటలతో చెప్తే ఎవరికీ అర్థం కాదు. అందువల్ల అతను ఎంత పెద్ద తప్పు చేశాడు అనేది అతనికి తెలిసింది కాబట్టి ఇంకప్పటి నుంచి కూడా అంత బాగా చూసుకుంటూ ఉన్నాడు. ఉన్న దాంట్లోనే ఒక పది వాళ్ళ అమ్మా నాన్న కూర్చొని చెప్తారనమాట, నాన్న నువ్వు దగ్గర డబ్బులు లేవను, చూపించట్లేదను, నిన్ను అడగటం లేదు, ఒక్క రెండు నిమిషాలు మా దగ్గర కూర్చొని మాట్లాడు నాయన, మా ఆరోగ్యం అనేది సరైపోతుంది అని చెప్పి వాళ్ళంతా బాధపడుతూ చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమవుతుందండి, మనం ఎంత మిస్ చేస్తున్నాము, మనం మన పనిలో పడిపోయి వాళ్ళని పట్టించుకోవట్లేదన్న ఆలోచన అనేది అతనికి వస్తుందన్నమాట. ఇంకా ఇలాంటి తప్పు కనుక మనం ఎవరమైనా చేస్తే కనుక అది సరిచేసుకోవడం కోసమే ఈ బాబా మనకి ఈ కథని అందిస్తున్నారండి. దీనికి ఒకే ఒక మార్గం అదేనండి, మన తప్పును మనం తెలుసుకొని ఎప్పుడైతే సరి చేసుకుంటామో అప్పుడే మన ప్రాబ్లం కూడా సరి అవుతుంది అనడానికి ఈ కథను అందిస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.